నిన్న గోసేవా సమితి ఆధ్వర్యంలో ఈ శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది మంగళగిరి. అలాగే ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి టీడీపీ కార్యాలయానికి కూడా, రాష్ట్ర కార్యాలయానికి కూడా వెళ్ళి ఈ తణుకు గోసేవా సమితిని నుంచి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా, అనుమతులు లేకుండా కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుని పాల్పడుతూ నిర్వహిస్తున్న ఏదైతే ఈ వధశాల ఏదైతే ఉందో, ఈ వధశాలకి నడవడానికి, అక్రమంగా నడవడానికి పూర్తిగా కొమ్ము కాస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారి గారి నుంచి ఎంఆర్ఓ దాకా, కానిస్టేబుల్ గారి గారి నుంచి సిఐ గారు, ఎస్పీ వరకు, కలెక్టర్ గారి వరకు వీరందరూ కూడా బాధ్యతలే. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి చైర్మన్ కలెక్టర్ గారు. అంచేత కాబట్టి ఏమవుతుందంటే సమస్య ఇప్పుడు ఫ్యాక్టరీ వాడు నిర్వహించేది కాదు. ఈ సమస్యకి ముఖ్య కారణం మొత్తం అంతా ప్రభుత్వ అధికారులే. ఎవరైతే దీని వెనకాల ఇవాళ వరకు ఉదాసీనంగా నిర్వహిస్తున్న వారి యొక్క బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించకుండా ఇన్కెపాసిటీ, వారి అసమర్థతతోట, లేదంటే స్వార్థ ప్రయోజనాల కొరక, లేదా కుట్రపూరితంగానా, లేదంటే వారు అవగాహన లేకపోవడమా అనే విషయాన్ని మేము విచారణలో తెలియజేసి వారి అందరి మీద ఈ ఫ్యాక్టరీ మూయడం తథ్యం. అది రెండు సార్లు నేను మూసాను, ఇది మూడోసారి నాకు పెద్ద కష్టము కాదు, నాకు అవగాహన లేక కాదు. కానీ ఈసారి ఏం జరుగుతుందంటే పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో అధికారుల యొక్క ఉద్యోగాలు తొలగించే వరకు కూడా పోరాటం ఆగదు. ఎందుకంటే ఇంకొకసారి భారతదేశ వ్యాప్తంగా ఇలాంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ఎవరైతే ఈ అక్రమంగా చట్ట వ్యతిరేకంగాను కోర్టు ధిక్కారానికి పాల్పడుతున్న వారి మీద చర్యలు తీసుకోవాల్సిన వాడు చర్యలు తీసుకోకుండా వారు కొమ్ము కాస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షించే వరకు ఈ పోరాటం ఆగదు. అంచేత కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని ఎవరైతే నిస్వార్థంగా సేవా దృక్పథంతో వచ్చి ఉద్యోగాలు చేస్తున్న దిగువ స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ వేళ ఎలాగైతే లాయర్లు వచ్చారో, ప్రజాప్రతినిధులు వచ్చారో, వివిధ సంఘాలు వచ్చాయో, అలాగే కూడా మీ మీ బాధ్యతలు నిర్వహించడానికి చాలా చిత్తశుద్ధితోటి మీరు ఈ స్థాయికి వచ్చి మీరు ఉద్యోగాలు చేస్తున్నారో, మీ ఉద్యోగాలు చేసిన వారు కూడా ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి మీ పై అధికారులు మీ మీద వృద్ధి మీ మీ యొక్క చట్టబద్ధంగా మీరు నిర్వహించాల్సిన ఉద్యోగాలకి నిర్వహించనివ్వకుండా మీ పై అధికారులు వాదాన్ని కనుక మీ మీద రుద్దితే కనుక మీరు కూడా స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లేకపోతే కనుక పై అధికారులు తప్పించుకుని మీ మీద దాన్ని నె- నె- నెపం నెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీ ఎవరి మీద చిత్తశుద్ధిగా పనిచేసే అధికారులందరినీ కూడా కాపాడే బాధ్యత మాది. చట్ట వ్యతిరేకంగా నిర్వహిస్తున్న వాడి కొమ్ము కాస్తున్న వారి మీద, చే- కోర్టు యొక్క ఉత్తర్వులను ఉల్లంఘించి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పాల్పడుతున్న వాడి కొమ్ము కాస్తున్న అధికారుల మీద చర్య తీసుకోవడం తథ్యమని చెప్పి మళ్ళీ ఇంకోసారి మేము తెలియజేస్తూ, హెచ్చరిస్తూ, అంతే కార్య తదుపరి కార్యాచరణ ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.